ఏజెన్సీ మండలం పోలవరం పోలీస్ స్టేషన్ మాజీ ఎస్ఐ రామవరపు శ్రీను గిరిజనేతరులు చెప్పిన మాటలు విని డబ్బులకు అమ్ముడుపోయి గిరిజనుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ, తప్పుడు కేసులు బనాయిస్తూ, బెదిరింపులకు పాల్పడుతూ, గిరిజనేతరులకు కొమ్ము కాస్తూ గిరిజనులను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని అనేకమైన ఆరోపణలు, ఫిర్యాదులు వెల్లువెత్తాయి. అయినప్పటికీ జిల్లా ఉన్నత పోలీస్ అధికారులు ఇతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కావున గిరిజనులకు అండగా గిరిజనులకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టులో వీఆర్లో ఉన్న పోలవరం మాజీ ఎస్ఐ రామవరపు శ్రీను పై చర్యలు తీసుకోవాలని న్యాయశాస్త్ర విద్యార్థి కె విజయ్ శేఖర్ నరిట్ క్రిమినల్ పిటిషన్ నంబర్ 13377/2025గా హైకోర్టులో దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజనుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన, తప్పుడు కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేస్తున్న పోలవరం మాజీ ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని రిట్ క్రిమినల్ పిటిషన్ వేయగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు తమ పిటిషన్ కి స్పందించి అతనిపై చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ధర్మాసనం రాష్ట్ర ఉన్నత పోలీసులు అధికారులకు నోటీసులు మరియు Jangareddygudem judicial magistrate first class court వారికి ఇతని మీద పిటిషనర్ యొక్క ప్రైవేటు కంప్లైంట్ ఫిర్యాదును స్వీకరించి SC ST atrocity case register చేయవలసిందిగా కోర్టు వారికి నోటీసులు జారీ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగిందని అన్నారు.